దయ్యాలంటావా? నిన్ను
హే మనోడ్రా.
అవును, పద పద పద. ఆపండి ఆపండి. ఏంటి పొద్దున మావాడి పడ్డారు?
వచ్చావా? ఇంకా రాలేదేంటా అనుకుంటున్నావు. వీడేం వాగాడో తెలుసా?
ఏమన్నా?
ఏం వాగాడు?
మమ్మల్ని దెయ్యాలు అన్నాడు.
అంతేగా.
మిమ్మల్ని దెయ్యాలంటే దెయ్యాలు ఫీల్ అవ్వాలి కానీ మీరెందుకు ఫీల్ అవుతున్నారు?
అనుకున్నా ఇదంతా నీ ట్రైనింగ్ అని. ఇలా రోజు ఆడపిల్లల్ని ఏడిపించడానికి మీకు సిగ్గుగా లేదు?
ఆడపిల్లలా? ఏరి ఎక్కడా? ఈ అవతారాలు చూసి ఎవడైనా మిమ్మల్ని ఆడపిల్లలు అంటాడా?
ఇది లేటెస్ట్ ఫ్యాషన్ తెలుసా?
ఫ్యాషన్ గురించి మాకు ట్యూషన్ చెప్పనక్కర్లేదు. రేషన్ కార్డులో ఫోటోల మస్క మస్క కనిపించే మీ ఫేస్ లకు ఫ్యాషన్ కి ఏమైనా సంబంధం ఉందా?
ఏంటే మీరు మీదకి వస్తున్నారు?
సిద్ధు
ఏం వద్దే? నేను చెప్తాం వినంటే. ఏం వద్దు?
నీ దెబ్బకే దయమైన కంట్రోల్ వచ్చిందిరా. మనతో పెట్టుకుంటా.
నువ్వు ఉండాల్సిన ఈ కాలనీలో.
రివర్స్ వస్తాడు. అరే రారా అంటే నువ్వు రివర్స్ గేర్ వేసుకోలేదు భయపడతా మారా.
ఎవట్రా నువ్వు? రోడ్ అనుకుంటున్నావా రన్వే అనుకుంటున్నావా? రై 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 దూసుకెళ్ళిపోతున్నావు.
రే లేడీస్ రా మామ.
లేడీస్ మనకు బై బర్త్ ఎనిమీస్. ఏయ్ దిగవే car.
What nonsense is this?
A nuisance చేసింది నువ్వు, నాన్సెన్స్ గురించి మాట్లాడుతున్నావు. నీ కళ్ళు నెత్తి మీద పెట్టుకొని నడుపుతున్నావు. అసలు నీకు డ్రైవింగ్ సెన్స్ ఉందా?
ఉందా?
Hey mister, I have 7 years of driving experience, okay?
అర్థమవుతుందిలే ఎంతమందిని గుద్దితే ఇలాంటి ఎక్స్పీరియన్స్ వచ్చిందని. మర్యాదగా మా అందరికి సారీ చెప్పు, లేదంటే.
నేను సారీ చెప్పాలా? No, never.
మామా మన
రండ్రా, మనం ఏంటో చూపిద్దాం.
How dare you? Bloody idiots!
No, 3 idiots!
పోవే రండ్రా, దీని తిక్క కుదిరింది.
ఏమే నిన్నేనే.
అబ్బబ్బా వస్తున్నానుండండి.
బామ్మ దోశ అద్దరిందే.
మెక్కిన వరకు చాలు గాని 2 ఆసనాలు వేయరా.
బామ్మ రోజు సాయంత్రం నేను నా ఫ్రెండ్స్ బోల్డ్ ఆసనాలు ఎత్తాను తెలుసా?
ఎక్కడా?
జనతా బార్. అచట అన్ని ఆసనాలు వేయబడు. వజ్రాసనం, శవాసనం, యోగాసనం.
అనుకున్నాను రా, సాయంత్రం అయితే చాలు మీ జనరేషన్ కుంకలంతా బార్లు, బీర్లు, సెల్ ఫోన్లు, కంప్యూటర్లు వాటికి అతుక్కుపోయి కూర్చుని 25 ఏళ్ళు దాటకుండా వెధవల్లారా మీకు నడుములే పనిచేయట్లేదు.
ఆఫీస్కి లేట్ అయిపోతుంది. ఎంతసేపే?
అయిపోయింది.
అయ్యప్ప, సాయిబాబా, స్వామి ఆంజనేయ, నేను మీ వాడిని. మనమంతా బ్యాచిలర్స్ కదా, ఏ ఆడ అయస్కంతను లాక్కుండా మీరే చూసుకోవాలి స్వామి.
ఒరే, దేవుళ్లలో కూడా ఆడమగ తేడా ఏంట్రా? నా కర్మ కాకపోతే కర్మ. వచ్చి తిను.
నీ పిచ్చి నువ్వు.
మా ఒలింపిక్స్లో దోశలు పోటీ పెడితే నీకు గోల్డ్ మెడల్ గ్యారంటీయే. నీ చేతి దోశలు తింటుంటే జీవితంలో ఆశలన్నీ తీరిపోయినట్టే.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, నువ్వు బండివి కాదే మొండివి. రోజు లోపల సిద్ధుగాడు, బయట నువ్వు నా బెండు తీస్తున్నారే. జై మాహిష్మతి, జై శివగామి, అరే నీ మామ, జై కట్టప్ప. దీనప్ప.
రేయ్ కట్టప్ప, తప్పుకోరా.
ఒరే నీ కాలు పడితే కానీ దీని గేరు పడేలా లేదురా.
అయింది.
ఒరే పొద్దు పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళే ముందు తుమ్ముతావేట్రా చండాలంగా.
ఏంటా సిద్ధు, ఆ తుప్పటిని బండితో రోజు ఆ పాటలు ఫీట్లుని? నాకులాగా ఓ చిన్న కారు కొనుక్కోవచ్చుగా. ఓ అన్నట్టు నీకు డ్రైవింగ్ రాదుగా.
అబ్బో నీకు పెద్ద వచ్చు మరి. ఎప్పుడు చూసినా బండిని బర్రెని దోమినట్టు దోముతావు తప్ప ఎప్పుడన్నా నడిపినావా?
అవును సత్తి, నెలకోసారి తోలితే గొప్పే.
వాళ్ళన్నది కారు గురించి, దాని గురించి కాదు.
నేనన్నది కారు గురించే. డ్రైవింగ్ రాదు కానీ లైసెన్స్ మాత్రం ఉంది.
ఏయ్ లోపల పట్ట పగల నా ప్రతాపం ఏంటో చూపిస్తాను నీకు. లోపల పడవే.
ఓ షిట్, ఘోరం జరిగిపోయిందిరా మామా.
ఏమైందిరా మామా, అంత కంగారు పడుతున్నావేంటి?
అన్నీ పెట్టుకున్నాను రా, ఒక్కటే పెట్టుకోలేదు.
ఏంటది?
ఏంటో చెప్పరా.
అవేరా మామా అండర్వేర్లు.
ఓరి నీ పిచ్చోడా, అండర్వేర్లకి ఎందుకురా అంత టెన్షను?
రేయ్ 4 రోజులు ట్రిప్ రా.
ఓరే మామ, నేను ఒకటే అండర్వేర్ 4 రోజులు వేస్తే తెలుసా ఉతక్కుండా.
చేచే అదేలారా?
<laughs> పిచ్చోడా, సింపుల్ రా. ఇదిగో చూడండి నా అండర్వేర్ యాడ్ని. డే 1 అండ్ డే 2, మరి డే 3, డే 3 and day 4. ఏ దేవునికి కావాలి తీసుకోండి అండర్వేర్.
అమ్మ దొంగ, నువ్వు ఎక్కడున్నావా? నేను బాత్రూమ్ ఎదుగుతున్నాను.
Excuse me sir.
నువ్వు లోపలికి వెళ్ళు. ఏయ్ చెప్పాను కదా మీ మేడంకి ఒప్పుకోనని.
ఏం లేదు సార్, నా దగ్గర మంచి సూపర్ ఇంట్రెస్టింగ్ పర్సనల్ మ్యాటర్ ఉంది సార్.
ఏంటది?
నేను చెప్తాను కానీ మీరు కంగారు పడకూడదు.
ఏమయ్యా, నాది చాలా బ్రేవ్ హార్ట్. పక్క వాళ్ళు పర్సనల్ మేడం నేనెందుకు కంగారు పడతాను?
అదేంటంటే సార్, మీ పిఏకి ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాటు, పని మనిషికి 25 కాసుల బంగారం, అది కాకుండా వాళ్ళకి చేసిన ప్రామిస్లు, వాళ్లతో చేస్తున్న రొమాన్స్లు, అస్సలు మీరు మార్వాడియే కాదన్న విషయం. Sir sir sir
okay, ఇవన్నీ నీకెలా తెలుసు?
అది నాకు కూడా పక్కోడికి సంబంధించిన పర్సనల్ మ్యాటర్స్ అంటే చాలా ఇష్టం సార్, అందుకే తెలుసుకున్నా.
ఇవి ఎవరితోనూ షేర్ చేసుకోలేదు కదా.
మా ప్రొఫెషనల్ మ్యాటర్స్ని మీరు షేర్ చేసుకోకపోతే మీ పర్సనల్ మ్యాటర్స్ని మీ ఫ్యామిలీతో షేర్ చేసుకోవాల్సి వస్తుంది. భాబీజీ,
ఏ కోన్ హై?
మరి ఆఫీస్కి ఆద్మీ ఏంటే నా కాపురం కోల్చొద్దయ్యా.
మీరు కూడా ఎన్కే గారి కంపెనీని కూల్చొద్దు సార్, ప్లీజ్.
ఏంటి దాదాగిరే?
అబే
రే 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 రే, నేను మొదలు పెట్టిందే అక్కడి నుంచిరా.
సార్ ఒక్క 2 minutes మాట్లాడాలి సార్ మీతో. సార్ 2 minutes sir.
రే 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 వదలండి రా పాపం, అతను ఏదో 2 minutes మాట్లాడతాడట. వెళ్ళండి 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 వెళ్ళండి.
ఒక్కసారి మీ వైఫ్ని పిలిపిస్తారా?
ధర్మా కంపెనీలో ఇన్వెస్ట్ చేయమని చెప్పిందే తనరా, తనతో నువ్వేం మాట్లాడతావు? రా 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 బంగారం రా. ఈ కుర్రాడు నీతో మాట్లాడాలని ముచ్చటపడుతున్నాడు, పాపం మాట్లాడు.
ఏం మాట్లాడాలి?
Secret sir.
సీక్రెట్లా? ఎవరివి?
మీవే మేడం.
మావా, మొన్న డిమానిటైజేషన్ టైంలో ఆ 100 కోట్ల బ్లాక్ మనీని వైట్ చేసిన విషయం వీడికి కానీ తెలుసుంటుందా?
డిమానిటైజేషన్ టైంలో మీరు మొన్న 100 కోట్లు మార్చారంట కదా?
అమ్మో, ఆ ఎమ్మెల్యే వీరభద్రం గారికి బినామీలో మేమే అన్న మ్యాటర్ గాని లీక్ అయిపోయిందా?
ఎమ్మెల్యే వీరభద్రం గారికి బినామీ మీరే అంట కదా?
అమ్మో, అంటే ఆ బ్యాంకు లాకర్లో దాచుకున్న 40 కేజీల బంగారం సంగతి కూడా.
ఆ బ్యాంక్ లాకర్లో దాచిన 40 కేజీల బంగారం.
ఆగండి రా, వదలండి రా, వదలండి. బాబురా బాబు, సిద్ధార్థ బాబురా బాబు, నువ్వేం చెప్తే చేస్తాను బాబు.
ఓకే అండి, బయలుదేరదామా?
ఓకే బాబు, పదండి పదండి పద బాబు. అమ్మా నాన్నగారికి చెప్పమ్మా, I am back, I am back. వస్తానమ్మా, వస్తా బాబు, వస్తానమ్మా, వస్తానమ్మా. పదవే పద.
ఏంటండి అవన్నీ అతనికి ఎలా తెలిసే? అయ్యో ఆగండి.
హే, అసలు ఏం చెప్పావు? ఎలా కన్విన్స్ చేసావు?
నిజం చెప్పా. ఈ సిద్ధు ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టే. హలో.
హలో సిద్ధు.
ఎవరు?
నేను సిద్ధు.
నేనంటే?
నేను హాసిని.
మేడం మీరా? మీరేంటి కాల్ చేశారు?
ఏ, నేను కాల్ చేయకూడదా?
ఫస్ట్ టైం కదా మేడం, అందుకే ఎక్స్పెక్ట్ చేయలేదు.
సండే కదా, ఏం చేస్తున్నారు? ఇప్పుడు మిమ్మల్ని మీట్ అవడం కుదురుతుందా?
కుదురుతుందేంటి మ్యామ్, మీరు ఆర్డర్ వేయండి, క్షణాల్లో మీ కళ్ళ ముందు వాలిపోతా.
ఏం అవసరం లేదు, నేనే వస్తున్నా 5 minutesలో.
Okay madam.
ఏంట్రా తెగ మెలకలు తిరిగిపోతున్నావు? ఫోన్లో ఎవరు?
బాస్
ఏంటి మన బాసే
బాసా?
నన్ను పిక్ చేసుకోవడానికి వస్తున్నారు 5 minutesలో. నేను రెడీ అయి వస్తా.
ఈ డొక్కు స్కూటర్ కోసం ఆ జాగ్వార్ వస్తుందట.
ఆల్రెడీ వచ్చేసిందిరా. Hi madam.
తంతే సిద్ధుగాడు జాగ్వార్ కారులో పడ్డాడ్రా.
రేయ్, వాడు ఇప్పుడు జస్ట్ కారు ఎక్కుతున్నాడు రా, నువ్వు అప్పుడే పెళ్లి పీటలు దాకా ఎక్కించకు, డెకరేషన్ బొక్క.
Siddhu,
బాబు, మా అమ్మాయి గారికి ఏమైంది బాబు?
ఏం కాలేదు, పార్టీలో 2 గ్లాసులు ఎక్కువ తీసుకున్నారు అంతే. మేడం గారు రూమ్ ఎక్కడో చూపించు.
రండి బాబు. బాబు, ఈ రోజుల్లో కూడా మీలాంటి వాళ్ళు ఉన్నారంటే నమ్మలేకపోతున్నాను బాబు.
సరే సరే, ఎన్కే గారు పడుకున్నారు కదా.
అవును బాబు, పడుకున్నారు బాబు.
కుక్కలు.
ఏం పర్లేదు బాబు, కట్టేసి ఉన్నాయి. మీరు రండి బాబు. అమ్మాయి గారి బెడ్రూమ్ పైన ఉంది బాబు. రండి బాబు, రండి బాబు. ఇలా అయ్యండి అయ్యా.
hey Siddhu, don't leave me. నీ వల్ల ఒక కొత్త ప్రపంచాన్ని చూస్తున్నాను. I really like you రా.
నాకు కూడా మీరంటే చాలా ఇష్టమండి.
బాబు, ఈ రోజుల్లో కూడా మీలాంటి వాళ్ళు.
అరే బాబు దండం రా, పదరా, ఆవిడ పడుకున్నారా, పద.